నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు మంత్రగాళ్ళు మంత్రగత్తెలు ఎక్కువైపోతూ ఉన్నారు. కువైట్లోని పలు ప్రాంతాలలో వీరు నివాసాలు ఏర్పరచుకొని మీ యొక్క జీవితాలు మారిపోతాయి, జోస్యం చెబుతామని చెప్పేసి, వశీకరణ అని చెప్పేసి, ఇలా రకరకాలుగా చేతబడి అని చెప్పేసి రకరకాలుగా మంత్ర విద్యలు అయితే చేస్తూ ఉన్నారు. తాజాగా కువైట్లో ఒక కువైట్ మహిళా మంత్రగత్తెనైతే పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్ క్రిమినల్ సెక్యూరిటీ విభాగం మరియు General Department of Criminal Investigation Financial Crimes Combating Department డబ్బుకు బదులుగా మంత్ర విద్య, చేతబడి, జోస్యం మరియు మోసం చేసిన ఆరోపణలపైన రిటైర్డ్ కువైట్ మహిళను అరెస్టు చేశారు. దర్యాప్తు విభాగం స్థానిక మీడియాకు తెలిపిన వివరాల ప్రకారం కువైట్ మహిళైన ఫోజియా అహ్మద్ తలీబ్ గారు చట్టవిరుద్ధ కార్యకలాపాలకు పాల్పడుతూ ఉన్నట్లు, కుటుంబ వివాదాలు పరిష్కరించగలనని, మంత్రాల ద్వారా మీకు అదృష్టాన్ని తీసుకువస్తానని చెప్పి, మీ కోరికలను తీర్చగలని చెప్పేసి బాధితులను ఈమె ఆకర్షిస్తూ ఉందని చెప్పేసి పోలీసులకు రహస్య సమాచారం అందింది. ఇవన్నీ డబ్బుల కోసమే ఆమె చేస్తూ ఉంది. అలాగే రహస్య సమాచారం అందిన తర్వాత పోలీసులు దర్యాప్తు చేసి నిజంగా అక్కడ చట్టవిరుద్ధమైన కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయా లేదని చెప్పి నిర్ధారించుకున్న తర్వాత కువైట్లో చట్టపరమైన అరెస్టు వారెంట్ పొందిన తర్వాత మంగాఫ్ ప్రాంతంలోని ఆమె యొక్క నివాసం పైన పోలీసులు మరియు అధికారులు దాడి చేయడం జరిగింది. అలాగే ఆమెను అరెస్టు చేసి తీసుకుని వెళ్లారు. ఆ ప్రాంగణంలో జరిపిన సోదాల్లో మంత్ర విద్యకు ఉపయోగించే ఉపకరణాలు, పదార్థాలు, మూలికలు మరియు రాళ్ళు, ఆమె కార్యకలాపాలకు సంబంధించిన ఇతర వస్తువులను స్వాధీనం చేసుకున్నామని చెప్పి అన్ని వస్తువులను జప్తు చేశాము. చట్టపరమైన చర్యల కోసం ఆమెను సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి సమాజానికి హాని కలిగించే మరియు సాంస్కృతిక మరియు నైతిక విలువలకు విరుద్ధమైన పద్ధతులను ఎదుర్కోవడానికి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తన యొక్క నిబద్ధతను పునరుద్ఘాటించింది. కువైట్లోని కువైటీ పౌరులు, ప్రవాసులు ఇలాంటి కార్యకలాపాలను అధికారిక మార్గాల ద్వారా పోలీసులకు నివేదించాలని చెప్పి కోరడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.